నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అడుగుపెట్టిన తర్వాత, కూటమి ప్రభుత్వం అరంగేట్రం చేసిన తర్వాత వరుసగా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ఆ దాడుల పరంపర కొనసాగుతూనే ఉంది. ఆ దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, ప్రభుత్వం ఎందుకు వైఫల్యమవుతుంది, కుల సంఘాలు ఏ విధమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయని తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. First note this point, Nijam media అనేది ఏ రాజకీయ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. స్వచ్ఛందంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన మీద నిజాన్ని నిర్భయంగా తెలియజేయడం కోసమే మా మీడియా పెట్టడం జరిగింది. కాబట్టి నిజం మీడియా స్క్రీన్ కోసం కింద నా నెంబర్ పెట్టడం జరిగింది. నా నెంబర్ అనేది నిజం మీడియాకి స్క్రీన్ చాలా అవసరం కాబట్టి, నిజం 10 మందికి వేగవంతంగా చేరాలంటే స్క్రీన్ చాలా అవసరం కాబట్టి, నిజం మీడియాని నిజాయితీగా ప్రేమించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారం అందించండి. పాయింట్ నెంబర్ 1, గోదావరి జిల్లాలో ఒక సినిమా హాలు దగ్గర జరిగినటువంటి చిన్న వివాదం కారణంగా రెల్లి, మాదిగ, మాల కులానికి సంబంధించినటువంటి ముగ్గురు యువకులని కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు బైక్ మీద వేసుకొని వాళ్ళ స్వగ్రామానికి తీసుకెళ్లి వినాయక స్వామి యొక్క టెంపుల్లోకి తీసుకెళ్లి పెడరెక్కలు విరిచి వెనక్కట్టి బట్టలు లేకుండా కొట్టి ఉమ్ము వేసినటువంటి సందర్భం గతంలో మనం చూసాం. ఈ అంశం మీద ప్రభుత్వం ఏం సీరియస్గా స్పందించాలా, పవన్ కళ్యాణ్ గారు ఏం సీరియస్గా స్పందించాలా, ఎవరు స్పందించలేదు. ఒక హర్ష్ కుమార్ గారు వెళ్ళి చిన్న ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు అంతే. దళిత సంఘాలు కూడా అనుకున్న స్థాయిలో ఈ అంశం గురించి మాట్లాడలేదు. ప్రభుత్వం అయితే చాలా నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసింది. ఇది మొదటి అంశం అనుకుంటే, ఇక రెండో అంశంగా తీసుకోండి. రెండో అంశంగా పిఠాపురం అనేటువంటి ఒక నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ పల్లె మొత్తాన్ని సామూహిక బహిష్కరణ చేశారు. అంటే స్వాతంత్రానికి పూర్వం అంబేద్కర్ గారు మనకు లేనప్పుడు, అంబేద్కర్ గారి నాయకత్వం మనకు లేనప్పుడు ఇలాంటి బహిష్కరణలు జరిగేవి. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారతదేశం గణతంత్ర రాజ్యం అయిపోయిన తర్వాత, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమల్లో ఉన్న తర్వాత, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలు, మన ప్రజాప్రతినిధులు, మన రాష్ట్రపతులు ఉన్నటువంటి సందర్భంలో ఒక మాలపల్లిని సామూహికంగా బహిష్కరించారు. అక్కడ చనిపోయినటువంటి వ్యక్తి ఎవరు? ఒక జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇప్పటి వరకు పిఠాపురం వెళ్ళడం కానీ, చనిపోయినటువంటి ఆ జనసేనకు సంబంధించినటువంటి మాల కార్యకర్తని, మాల కులానికి చెందినటువంటి వ్యక్తి జనసేన కార్యకర్త, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ చనిపోయినటువంటి కుటుంబానికి ఏ విధమైనటువంటి ఆర్థిక సహకారం పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు కానీ, ఆ కుటుంబాన్ని పరామర్శించినట్టు కానీ మనం చూడాల. నెల్లూరు జిల్లాలో ఒక మాదిగపల్లికి సంబంధించినటువంటి యువకులు బైక్ మీద వెళుతూ విజిలేసుకుంటూ వెళ్ళారనేటువంటి నేపథ్యంలో ఆ మాదిగపల్లిని బహిష్కరించినట్టుగా మనం చూసాం. అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక మాదిగ పల్లెని బహిష్కరించినటువంటి సందర్భం మనకు అక్కడ కనపడుతుంది. అక్కడి నుంచి కొండేపి నియోజకవర్గానికి వస్తే, కొండేపి నియోజకవర్గంలో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి స్వామి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. అలా ఒక మంత్రిగా ఉన్న దళిత నేత ఉన్న నియోజకవర్గంలో అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజు అంబేద్కర్ గారి యొక్క పటానికి ఊరేగింపు జరుగుతుంటే ఆ పటంతోటి మా వాడల్లోకి రావద్దు, మా వీధుల్లోకి రావద్దు అని చెప్పేసి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పెత్తందారులు ఆ ఊరేగింపును ఆపేశారు. అంటే స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటుతూ ఉన్నా, భారతదేశం గణతంత్ర రాజ్యం అయిపోయినా కానీ ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారి యొక్క పటం కూడా వాళ్ళ వీధుల్లోకి రావటానికి లేదా? అంటే అంటరానితనం పోయిందా? కులతత్వం నశించిందా? పెత్తందారీ వ్యవస్థ పోయిందా? ఇంకా కులం మంటల్లో, కులం కూరల్లో ఈ సమాజం చిక్కుకొని పోయి ఉందా అనేది ఒకసారి ఆలోచించండి. అక్కడి నుంచి వెలివేతలైపోయినాయి. అంబేద్కర్ గారినే మా వాడల్లోకి రావద్దన్నారు, ఆయన పటాన్ని మా వాడల్లోకి మేము అనుమతించమనేటువంటి సందర్భం నుంచి ఒక్కసారి మీరు గమనించుకుంటే యూనివర్సిటీల్లోకి ప్రవేశించి మోహన్ బాబు గారి యొక్క యూనివర్సిటీలో నిన్నగాక మొన్న జేమ్స్ అనేటువంటి ఒక విద్యార్థిని ఏ స్థాయిలో కొట్టారా అంటే ఇది మన రాష్ట్రమేనా కాదా? ఇది బీహార్ రాష్ట్రమా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రమా, ఇంకొక రాష్ట్రమా, ఇంకొక రాష్ట్రమా, బీజేపీ పాలిత రాష్ట్రమా మణిపూరా అనుకునేటువంటి విధంగా 1.5 రోజు పాటు అతను ఒక రూములో బంధించి కొట్టి, బట్టలూడదీసి కొట్టి, అతను మూత్రమే ఒక గ్లాసులో పోయించి అతని చేతే తాగించి, ఈ విషయం ఎక్కడన్నా చెప్తే నిన్ను చంపేస్తామని బెదిరించినటువంటి సంఘటనలు, కొట్టినటువంటి సంఘటనలు మన కళ్ళ కట్టినట్టు చూసాం. వీటి మీద ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంది, ఎంతమందిని జైల్లో పెట్టింది, ఎంతమందికి ఏ విధమైనటువంటి శిక్షలు వేసిందో ఇప్పటివరకు తెలుసా? ఎన్ని సంఘాలు వీటి మీద మాట్లాడి, ఎంతమంది దళితులు వీటి గురించి మాట్లాడారు, ఎంతమంది దళిత మంత్రులు వీటి గురించి మాట్లాడారు, ఎంతమంది దళిత ఎమ్మెల్యేలు మాట్లాడారు, ఎంపీలు మాట్లాడారు? ఇక తెనాలిలో జరిగినటువంటి అమానవీయమైనటువంటి ఘటన, మాల సోదరులు కొంతమందిని, అదే సందర్భంలో మైనారిటీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద లాఠీలతో కొట్టినటువంటి సందర్భం ఈ ప్రపంచం మొత్తం చూసింది. కానీ ప్రభుత్వం ఎందుకో స్పందించదు, దళిత హోంమంత్రి ఎందుకో స్పందించరు, సాంఘిక సంక్షేమ మంత్రి దళిత మంత్రి ఎందుకో స్పందించరు. వీళ్ళందరూ స్పందించుకోకుండా అసలు ఏమీ చూడనట్టు, వీళ్ళ కళ్ళకేమీ కనపడనట్టు, వీళ్ళ చెవులకేమీ వినపడనట్టు, నిమ్మకు నీరెత్తినట్టు కూటమి ప్రభుత్వం ఎందుకుంది? ఒక చిన్న మాట వాళ్ళని ఏదన్నా అంటేనే, ఒక చిన్న చర్య ఏదన్నా కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతల మీద గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు గత పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే ఈ స్థాయిలో చర్యలు ఉంటున్నాయి, ఇన్నిన్ని రోజులు జైల్లో పెడుతున్నారు. దళిత సామాజిక వర్గం మీద గోదావరి జిల్లాల దగ్గర నుంచి ఇటు నెల్లూరు జిల్లా వరకు ఇన్ని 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 సంఘటనలు జరుగుతుంటే కూటమి ప్రభుత్వం అసలు పట్టనంటూ ఎందుకుంటుంది? అన్నీ ఎందుకు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే విజయవాడ కేంద్రంగా ఉన్న అతి పెద్ద అంబేద్కర్ గారి యొక్క విగ్రహం మీద దాడి చేశారా? దాడి చేసినటువంటి కూటమి నేతలు ఏం చెప్పారు? మాకు అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉంది, గౌరవం ఉంది, కానీ ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా కోపము, అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద మాత్రమే మేము దాడి చేసామన్నారు. ఓకే, మీ మాటల దగ్గరికే వద్దాం, మీరు చెప్పిందే వాస్తవం అని భావిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు అంత గౌరవం లేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు అంత కోపం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు అంత అక్కసుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక జిల్లాకి ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు కదా, ఎన్టీఆర్ గారి పేరు తీసేయండి. మీరు ఎందుకు పెడతారు? జగన్మోహన్ రెడ్డి గారు పెడితే మేము ఉంచుకోవాలా? మా నాయకుడి పేరు నువ్వు ఎందుకు పెడతావు? నువ్వు పెడితే మాకు నచ్చదు, నువ్వంటే మాకు నచ్చదు, నువ్వు పేరు పెట్టేది ఏది మాకు అవసరం లేదని తీసేయచ్చు కదా. అంటే మీ నాయకుడి పేరు పెడితే మీకు ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు నచ్చుతారా? ఒక అంబేద్కర్ గారి యొక్క విగ్రహం, ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం, ఈ భారతదేశానికి సమసమాజ స్థాపన కోసం పాటుపడినటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం విజయవాడ నడి బొడ్డులో పెడితే మాత్రం మీకు నచ్చదా? అప్పుడే వాళ్ళు ఇంటిచ్చారు. అక్కడి నుంచి మీరు గమనించండి, రఘురామకృష్ణంరాజు గారు అంబేద్కర్ గారి యొక్క ఫ్లెక్సీ ఒకటి చింపేశారు. చింపేసినటువంటి రఘురామకృష్ణంరాజు గారిని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం ఉపసభాపతిని చేసింది, డిప్యూటీ స్పీకర్ని చేసింది. అంటే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని కూటమి ప్రభుత్వం సమర్థిస్తున్నట్ట, ప్రోత్సహిస్తున్నట్ట, లేకపోతే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నట్ట? సమాధానం ప్రభుత్వమే చెప్పాలి. వరుసగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇన్ని సంఘటనలు జరుగుతుంటే మాలా మాదిగలు మాత్రం మేము మాదిగలం, మేము ఇంతవరకే ఆయన గిరిగీసుకోవటం, మాలలు మాత్రం మేము మాలలం, మేము ఇంతవరకే ఆయన గిరిగీసుకోవటం వల్లే ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనేది మర్చిపోవద్దు. మాలా మాదిగలు ఐక్యం కావాలి. ఏవో చిన్న చిన్న పంచాయతీలు ఉంటే అవన్నీ పరిష్కారమైనవి, కానీ ఈ సమాజంలో విడదీసి పాలించనేటువంటి సూత్రం నడుస్తుంది. కోటి మంది ఉన్న మాలా మాదిగల్ని విడదీసి ఈ రోజున ఇన్ని దాడులు జరుగుతుంటే మాలల్లో మాదిగల్లో ఎదిగిన నాయకత్వం మాత్రం బౌండరీస్ ఏర్పాటు చేసి మేము మాదిగోళ్ళము, మాదిగల సమస్య గురించే మాట్లాడతామని, మేము మాలలము, మాల సమస్య గురించే మాట్లాడతామని, చివరాఖరికి ఆ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి అన్యాయం జరిగినా, ఆ కులానికి అన్యాయం జరిగినా, ఆ కులాలను సామూహిక బహిష్కరణ చేసినా కానీ మాట్లాడకుండా ఉండిపోవడం వల్ల ఈ సమాజంలో ఈ జాతుల యొక్క ప్రయోజనాలతో పాటు ఈ జాతులు ఇంకా దినస్థితిలోకి నెట్టివేయబడుతున్నాయి. కాబట్టి ఇకనైనా నాయకులు ఆలోచించి ఐక్యతతో ముందుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, కూటమి ప్రభుత్వం కూడా ఇకనైనా మీరు చిత్తశుద్ధితో వ్యవహరించి వెనకటి కాలానికి వెళ్ళకోకుండా స్వాతంత్రం రాకముందు, రాజ్యాంగం లేకముందు జరిగినటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం అవుతున్నాయి కాబట్టి అలాంటి సంఘటనలు మళ్ళా జరగకోకుండా మీరు చర్యలు తీసుకోవాలని, నిబద్ధతతోటి ముందుకెళ్లాలని కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.